హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ రెసిపీని మనం బ్రేక్ఫాస్ట్లో అయినా తీసుకోవచ్చు, నైట్ డిన్నర్లో కూడా తీసుకోవచ్చండి. ఆరోగ్యానికి చాలా మంచిది, హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారు, షుగరు, బీపీ, డైటింగ్లో ఉన్నవారైతే the best recipe అని చెప్పొచ్చు. ఎవరైనా తీసుకోవచ్చండి, చిన్నపిల్లలు, పెద్దవారు ఎవరైనా చాలా టేస్టీగా ఉంటుంది. మనం రైస్ తక్కువ తినాలి, రైస్ తినలేమనుకునేవారు ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా టేస్టీగా హెల్దీగా ఉంటుంది. ఇంకా ఈ రెసిపీని తయారు చేసుకోవడానికైతే మనకు 15 minutes to 20 minutes time పడుతుందండి. ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకా ఈ రెసిపీ తయారు చేసుకోవడానికైతే మనం ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వ తీసుకోవాలి. ఎర్ర గోధుమ రవ్వ మనకి ఇప్పుడు మార్కెట్లో దొరుకుతుంది కదా. ఎర్ర గోధుమ రవ్వ ఒక కప్పు, ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు పెసరపప్పు. ఈ 3 పప్పులు తీసుకోండి. మీకు ఒకవేళ శనగపప్పు వద్దనుకుంటే స్కిప్ చేయండి, కందిపప్పు పెసరపప్పు తీసుకోండి. మనం రవ్వ అయితే ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో పప్పులు అనేది తీసుకోండి. తీసుకొని ఇలా ఒకసారి అయితే శుభ్రంగా కడగండి. శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న పప్పులను, గోధుమ రవ్వను ఈ కుక్కర్లో వేసుకోండి. వేసుకొని ఒక 4 పచ్చిమిర్చిలు ఇలా మధ్యలకు కట్ చేసి వేసుకోండి. ఇది మనం ఫాస్టింగ్ ఉన్నప్పుడు కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే ఉల్లిపాయ వెల్లిపాయ తీసుకోకుండా మనం వండుకుంటున్నాం కాబట్టి మనం ఫాస్టింగ్ ఉన్నప్పుడు కూడా ఈ రెసిపీ తయారు చేసుకొని తినండి. అసలు ఆకలే వేయదు, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం ఇవన్నీ ఒక్కొక్క కప్పు తీసుకున్నాం కదా, ఇందులో 3 గ్లాసుల వాటర్ అనేది వేసుకోండి. 3 గ్లాసుల వాటర్ వేసుకొని రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకోండి. అన్నీ మనకు ఒక కప్ ఒక గ్లాసు అవుతాయి కదా, ఒక గ్లాసుకు 3 గ్లాసుల వాటర్ అనేది వేసుకొని ఇలా ఒక 4 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇలా లూజ్గా ఉండాలండి, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా లూజ్ లూజ్గా గంట జారుడుగా అంటారు కదా, ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న దాన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాము. దీనికి పోపు అనేది వేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఎండుమిర్చి, ఒక 4 ఎండుమిర్చి, మిరియాలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇంతేనండి. మీరు ఆయిల్తోనైనా పోపు పెట్టుకోవచ్చు, నెయ్యితోటైనా పోపు పెట్టుకోవచ్చు. మీరు చిన్న పిల్లలకు పెట్టాలనుకుంటే మంచిగా నెయ్యితో పోపు చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇలా పోపు అంతా పెట్టుకొని ఈ పోపును మనం ఈ ఉడికించిన దానిలో వేసుకోవాలి. అంతే అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. హెల్దీ రెసిపీ అండి. మనం బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ డైటింగ్ చేసేవారైతే ఖచ్చితంగా ఈ రెసిపీ వారానికి 2 టైమ్స్ అయితే తినొచ్చు. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. Thank you for watching.